హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నిన్న నైట్ మొత్తం వర్షం పడింది, చాలా ఎక్కువగా అనమాట. ఎర్లీ మార్నింగ్ ఎండ. ఇక ఈ వర్షం, ఎండ ఇలాంటి వాతావరణం తట్టుకోలేక మొక్కలు అయితే చాలా డల్గా అయిపోతున్నాయి. వర్షం పడ్డాక మాత్రం గార్డెన్ క్లీనింగ్ భయంకరంగా ఉంటుంది. ఎక్కడెక్కడ లోపల ఉన్న ఆకులు అవి కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా, పెద్ద క్లీనింగ్ పని ఉంటుంది. ఇక దాంతోపాటు మీకు ఒక పెస్ట్ అయితే చూపిస్తా ఇప్పుడు. అసలు త్రీ డేస్కి ఒకసారి నేను రెగ్యులర్గా neem oil, pest control oil కూడా స్ప్రే చేస్తున్నాను. ఇంకా ఎక్కడెక్కడో ఉండిపోతుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అబ్బా రోజు చేసినా కూడా ఇంతేనా, ఎవరు పెంచుతారులే అని. ఈ వంగ మొక్కకి బ్రాంచ్ నుంచి చీమలు పట్టి పిండి నల్లి స్టార్ట్ అయిపోయింది. ఇక క్లీన్ చేసి పెట్టా అనమాట. ఓకేనండి, హ్యాపీ గార్డెనింగ్, thank you.